ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరొక వార్త బాగా వైరల్ అవుతుంది. చూద్దాం ఒకసారి. మీరైతే వీడియోని లైక్ చేయండి. సంబరాలు గ్రేట్, మరి సమస్యల మాట ఏమిటి? నష్టపోతున్న వేలాది కోట్ల రూపాయల బెనిఫిట్స్ మాట ఏమిటి? సంబరాల మీటింగ్లో ప్రశ్నించండి. బిర్యానీ వద్దు, బాకీపడ్డ బకాయిలు అడగండి. సంబరాలు చేసుకుంటున్న 20,000 మంది ఉపాధ్యాయులతో పాటు సంబరాలకు వెళ్ళని మరో 1,00,000 మంది ఉపాధ్యాయులు, 2 లక్షల మంది ఇతర శాఖల ఉద్యోగులు. ప్రతి ఒక్కరూ నెలకు కనీసం 25,000 రూపాయల నుండి 50,000 రూపాయల వరకు నష్టపోతున్నారు. పాంచ్ పటాకా 5 డిఏలు రాక ప్రతి ఉపాధ్యాయుడు ప్రతి నెల 10,000 నుండి 20,000 రూపాయల వరకు నష్టపోతున్న వందల కోట్ల రూపాయల మాటేమిటి? పిఆర్సీ 2023 పీరియడ్ కాలం ఒక సంవత్సరం పూర్తయినప్పటికీ ఇచ్చే ఊసే లేదు. ప్రతి ఉపాధ్యాయుడు ప్రతి నెల కనీసం 20,000 నుండి 30,000 రూపాయల వరకు నష్టపోతున్న కోట్లాది రూపాయల మాటేమిటి? ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న వేల కోట్ల రూపాయల బిల్లులు తమ అకౌంట్లో జమ కాకుండా అనేక రకాల సమస్య ఎదుర్కొంటున్న ఉపాధ్యాయుల పరిస్థితి ఏమిటి? ఉపాధ్యాయ లోకమంతా కళ్ళు కాయలు కాచేలా ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ EHS అమలు ఎప్పుడు? 30-35 ఏళ్ల సర్వీస్కు పైగా ఉద్యోగం వెలగబెట్టి ప్రభుత్వానికి ఊడిగం చేసి రిటైర్మెంట్ డబ్బులపై ఎన్నో పథకాలు వేసుకున్న ఉపాధ్యాయులకు నెలల తరబడి వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా వారిని మానసిక శోభకు గురి చేస్తున్నారు. వారి పరిస్థితి ఏమిటి? ఉద్యోగ ఉపాధ్యాయులకు వారి అర్హత మేరకు ఖచ్చితంగా రావాల్సిన ఆర్థిక, ఆర్థికేతర సమస్యలన్నింటినీ పరిష్కరించి నష్టపోతున్న వేల కోట్ల రూపాయలను వారికి అందజేసినప్పుడే సంబరాలకు ఓ అర్థం ఉంటుంది. మేనిఫెస్టోను తూచా తప్పకుండా అమలు చేస్తారని కోటి ఆశలతో గెలిపించుకున్న ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలతో కాలయాపన చేస్తే రాబోయే కాలంలో తమ తడాకా ఏంటో చూపిస్తారు. మరి మనం ఉచితంగా అప్పనంగా ఇవ్వమని అడగడం లేదు. మనకు ప్రభుత్వం న్యాయంగా ఇవ్వాల్సిన బాకీ సకాలంలో ఇస్తే చాలు. త్వరలో ఇవన్నీ పరిష్కరించి 3 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయుల కుటుంబ సభ్యులు అంటే దాదాపు 15 లక్షల మంది అందరితో అంగరంగ వైభవంగా కనీవిని ఎరుగని రీతిలో అంబరాన్ని తాకే సంబరాలు జరుపుకునే విధంగా పెండింగ్ సమస్యలు త్వరలో పరిష్కరించాలని మనవి.